this big project uh, a successful one.
Charts ఏవి వీళ్ళందరేరి?
Thank you.
Thank you so much Vandana గారు. స్పందన గారు, మీరు కూడా మారుతి గారు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే ప్రాజెక్ట్ లో ఉన్నారు. ఒక్క నిమిషం, Three, మీరు ఎవ్రీ డే ఎవ్రీ మంత్ లెక్క పెడుతున్నట్టున్నారు.
Three.
మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సభాముఖంగా మారుతి గారికి?
I'm going to get back my love <laughs> after Jan ninth. అప్పటిదాకా వాళ్ళిద్దరు లవర్స్, ప్రభాస్ గారు అండ్ మారుతి గారు. <laughs> They are in love.
I know, ఎంతైనా ప్రభాస్ గారితో వర్క్ చేసేటువంటి వాళ్ళందరికీ ప్రభాస్ గారు డార్లింగే, అండ్ ప్రభాస్ గారికి వాళ్ళందరూ డార్లింగ్సే, ఇందులో డౌటే లేదు. అండ్ అలాగే we have our very young producer Krithi. Krithi, ఒక్క one line from you would be great, because మీరు మూవీస్ ప్రొడక్షన్ లో మాత్రమే కాకుండా you are involved in so much of philanthropic work also. One word from you Krithi, please. అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు, రెడీగా ఉండండి.
I can't wait to see RajaSaab on the big screen. <laughs>
Okay, so producer గారు వెయిటింగ్ ఇక్కడ, మేమందరం కూడా వెయిటింగ్. అలాగే ప్రభాస్ గారు, మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలని, ఒక్క నిమిషం, కొంతమంది అక్కడ రాశారమ్మా, ఆ గ్రీన్ కలర్ ఒకసారి చూపించమ్మా, గ్రీన్ కలర్ కార్డ్. ప్రభాస్ గారిని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి? ప్రభాస్ గారు, ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం, మీరు డైరెక్ట్ గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంటరాక్షన్ మీకు బాగా నచ్చుతుందని. I really like it. A after a very long time మా బంగారం, ఒక్కసారి చెప్పండి క్వాలిటీ అంట, ఏదైనా ఒక్క లైన్ చెప్పినా చాలు క్వాలిటీ.
అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు. అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు.
అందుకనేనా? Okay, thank you. And అలాగే నెక్స్ట్ క్వశ్చన్, అబ్బా ఏంటమ్మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు. నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి, ఎలా ఉండాలి? రే ఏంట్రా ఇది మొత్తం బయోడేటా అడుగుతున్నారు. నిధి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్ లో ఉండాలంట వాళ్ళు?
Profession of love. Of love, love.
Baba, profession of love. Okay, Maruti గారు ఎక్కడ ఉన్నారు? మారుతి గారు ఇక్కడే ఉన్నారు. ఓకే మారుతి గారు, మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి? పెళ్ళయి భార్య ఉండడం వలన, పెళ్లి కాక ముందు ఉన్న లవ్ స్టోరీసా?
నాకు అసలు మాటలే రావట్లేదు, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు.
అదిగో అయ్యే వినపడుతున్నాయి. ఆ ఆరాలో ఉన్నాను నేను, రెబల్ ఆరాలో ఉన్నాను నేను, అంతే.
మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో, నైన్త్ తర్వాత I will get back my love అని చెప్పారు. ఇది విన్నారు కదా మీరు? ఓకే తమన్ గారు, చాలా క్రిటికల్ క్వశ్చన్. దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్? ఆడ దయ్యమా మగ దయ్యమా?
బేసిక్గా దయ్యమే డేంజర్. అది ఏ రూపంలో ఉన్నా ఉంటే ఏంటి, దయ్యాలే డేంజర్. బట్ దయ్యాలు ఎవరో లేరు ఇంట్లో, మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు.
ఓకే, సో thank you. అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు, ఎందుకన్నారో తెలియదు. కానీ మీ మూవీ రాజాసాబ్ ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్లు నాకు కూడా ముగ్గురు లవర్స్ ఉన్నారు, ఎలా డీల్ చేయాలో సలహా ఇవ్వండి. మొత్తం చాలా రాసుకొని వచ్చినట్టున్నారు అంకుల్స్. Thank you. నేనైతే ప్రభాస్ గారిని ఇంకొన్ని క్వశ్చన్స్ అడగడానికైతే రెడీగా ఉన్నాం. ప్రభాస్ గారు, నేను ఒక్కొక్క డైరెక్టర్ పేరు చెప్తూ ఉంటానండి, మీరు దయచేసి ఎక్కువ మాట్లాడొద్దు, జస్ట్ వన్ వర్డ్ చెప్తే చాలు. ఒక డైరెక్టర్ గురించి వన్ వర్డ్, ఓకేనా? అమ్మా ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి. ఓకే, నేను పేరు చెప్తాను, one word about the director అండి. కల్కి Nag Ashwin.
Strong,
Strong. Okay. Prashanth Neel. Hi Prabhas Seenu గారు, hi.
beautiful person,
Okay. Rajamouli గారు,
genius గారు,
జీనియస్ గారు. ఓకే. మారుతి గారు,
క్యూట్,
హన్ను రాఘవపూడి,
హార్డ్ అంటే hard working.
hard working. Okay. Sujeeth,
Sujeeth, Sujeeth smart, very smart.
smart. Okay. Puri Jagannadh గారు,
Puri గారు కూడా genius. He created new trend కదా.
ఓకే. సందీప్ రెడ్డి వంగ,
అదే ఇప్పుడు అక్కడి నుంచి షూట్ నుంచి వస్తున్నా. Cult, new generation director, cult director.
cult. Yes. Okay, on behalf of fans అందరి తరపున నేను కొంతమంది ఫ్యాన్స్ మీ ఇంటికి వస్తే మాకు ఏం ఫుడ్ ఇస్తారు తెలుసుకోవాలని చాలా
ఎన్నో ట్వంటీ థర్టీ వెరైటీస్ పెడదాం.
నేను బయలుదేరుతాను. Thank you, thank you so much. And అలాగే ఫ్యాన్స్ అందరూ క్వశ్చన్స్ అడిగారు, ఇంకొకళ్ళు కూడా ఇలాగే క్వశ్చన్ అడగాలనుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. ఆయన పేరు ఎస్కేఎన్ గారు. ఎస్కేఎన్ గారు, wherever you are, S K N గారు.
ఎస్కేఎన్ గారు మీరు కూడా ఒక్కసారి జస్ట్
వద్దండి.
భలే వాళ్ళే చెప్పండి.
ఆ, వద్దు.
అయ్ ప్లీజ్ మాట్లాడండి.
ఏమో అక్కడ మాట్లాడారు.
అయితే రండి, అక్కడ రండి, ప- పదండి, అక్కడికి వెళ్దాం.
మీరు అక్కడికి వెళ్తే మేము అందరం వస్తాం. మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అసలు?
ఆ, రండి అయితే పదండి పదండి. నేను ప్రభాస్ గారు ఎక్కడుంటే అక్కడ ఉంటానండి, మా ఫ్యాన్స్ ఎక్కడుంటే అక్కడ ఉంటాం. సో ఇప్పుడు ఎస్కేఎన్ గారి మాటలు విందాము. ఎక్కడ ఎస్కేఎన్ గారు?